ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. అనంతపురం నుంచి పాస్టర్ kirankumar nitturu అనేటువంటి ఒక దైవజనుడు ఒక సందేశాన్ని ఇవ్వటం జరిగింది. అది నేను యూట్యూబ్లో ఆయన యొక్క సందేశాన్ని నేను వినటం జరిగింది. అది విన్న తర్వాత అసలు ఆయన ఏం చెప్తున్నారో తెలుసుకోవడం కోసం ఇంకా అనేక సందేశాలు ఆయన నేను విన్నాను అనమాట. సో ఆయన బోధ చాలా డిఫరెంట్గా ఉంది. అదొక క్రొత్త డినామినేషన్ లాగా, క్రొత్త బోధలాగా నాకు అనిపించాయి అనమాట. అయితే సమస్తమును పరిశీలించమని బైబిల్ గ్రంథం చెప్తుంది కాబట్టి మంచి మనసుతో ఎవరు చెప్పినా కూడా ఖచ్చితంగా మనం అవి వినాలి, లేఖనాల కాంతిలో వాటిని సరి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే kirankumar nitturu దైవజనులు ఆయన బోధిస్తూ ఏం చెప్తున్నారంటే ఒక ప్రసంగంలో, దైవజనుడైన ఏలీయా, ఏలీయా ప్రవక్త పరలోకమునకు ఆరోహణమై వెళ్ళలేదు, పరలోకమునకు ఎక్కిపోలేదు అని ఒక ప్రసంగాన్ని ఆయన చేశారన్నమాట. ఆ ప్రసంగంలో ఎన్నో విషయాలు ఆయన మాట్లాడారు. ఆయనకున్నటువంటి బేస్ ఏంటి, ఆ బోధ చేయటానికి, ఆ స్టేట్మెంట్ చేయటానికి, దాన్ని ఒప్పించే ప్రయత్నం చేయటానికి ఆయనకున్నటువంటి లేఖన ఆధారాలు ఏంటి, ఆయన వాదన ఏంటో ఒకసారి ముందు ఆయన వాదనను మనం మరి విందాము. అంటే ఆ వీడియోస్ అవన్నీ చూపిస్తే చాలా లెంగ్త్ అయిపోతుంది కాబట్టి ఆయన చెప్పిన మాటలు, వచనాలు చూపించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ముందు నేను పెడుతున్నాను, దయచేసి జాగ్రత్తగా చూడండి. ఆయన ఏమంటున్నారంటే, పరలోకానికి కేవలం ఏలీయా మాత్రమే కాదు, హానోకు కూడా వెళ్ళలేదు. అసలు ఏ ఒక్కరూ పరలోక రాజ్యానికి వెళ్ళలేదు. పరలోక రాజ్యం అంటే I mean దేవుడు ఉండేటువంటి ఆ పరలోకానికి ఏ ఒక్క వ్యక్తి కూడా వెళ్ళలేదు అనేది ఆయన ఘంటాపదంగా చెప్తున్నటువంటి విషయం. దానికి రుజువులు ఏంటి, ఆధారం ఏంటి అంటే ఆయన చూపిస్తున్నారు యోహాను సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఉన్నటువంటి మాటను చూపించి అక్కడ మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు అనే మాటను చదివారన్నమాట. యోహాను సువార్త మూడు పదమూడులో ఏముంది? మనుష్య కుమారుడు తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు. యోహాను సువార్త వ్రాయబడుతున్నప్పుడు ఆయన వచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళిపోయిన వాడు యేసు తప్ప ఎవరూ లేరు అని యోహాను పత్రిక రాశాడు. కాబట్టి ఆ కాలానికి ముందు అంటే మరి మనం అనుకుంటున్నటువంటి హనోకు కానీ ఏలియాలు కానీ ఇవన్నీ పాత నిబంధనా కాలంలో ఉన్నటువంటి ప్రవక్తలు కదా. మరి యోహాను సువార్త రాసే టైంకంటే ముందే గతంలో జరిగిపోయినటువంటి సంఘటన కాబట్టి మరి యోహాను రాసే టైంలోనే ఏ ఒక్కరు పరలోకానికి ఎక్కిపోలేదు అని అంటే అంతకుముందు మరి ఎప్పుడో పాతకాలంలో ఆ మరి వెళ్ళిపోయారు అని చెప్పుకుంటున్నటువంటి హనోకైనా ఏలియా అయినా సరే పరలోకానికి వెళ్ళలేదు. ఆయన వెళ్ళలేదు అని చెప్పడానికి చూపించినటువంటి మొట్టమొదటి రుజువు ఏంటంటే యోహాను సువార్త మూడు పదమూడులో. ఇకపోతే రెండవ మాట ఆయన ఏం చెప్తున్నారంటే రెండవ రాజుల గ్రంథం రెండు పదకొండులో అక్కడికి వస్తే రెండవ రాజుల గ్రంథం రెండు పదకొండులో ఇదే సంఘటన, ఏలియా ఎత్తబడినటువంటి సంఘటన. అక్కడ మనం చూస్తే అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయను అని ఉంది అక్కడ. రెండవ రాజుల గ్రంథం రెండు పదకొండులో చదువుతున్నాను నేను. ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయను. అలాగే అదే రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చూస్తే ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయబోవు కాలమున అని ఉంది అక్కడ కూడా.
ఈ రెండు వచనాలలో ఏమనుందంటే ఏలియా ఆకాశమునకు ఆరోహణమాయను అని ఉంది. ఇగో దీన్ని కూడా ఆయన పట్టుకొని ఏమంటున్నారంటే ఏలియా వెళ్ళింది పరలోకానికి కాదు, ఆకాశమునకు ఎక్కిపోయాడు అని చెప్తున్నాడు. ఆకాశము వేరు, పరలోకం వేరు అంటున్నాడు ఆయన. ఆకాశానికి ఎక్కిపోయినట్టు ఉంది కానీ పరలోకానికి ఎక్కిపోయినట్టు ఎక్కడుంది అంటున్నాడు ఆయన. అంటే అర్థం ఏంటి ఆయన చెప్తున్నాడు దానికి కూడా. ఆకాశమునికి ఎక్కిపోయినంటే ఆ ఆ కాలంలో ఏలియాకి ఒక వరం ఉన్నది. ఆ వరం ఏంటి అని అంటే ఒక చోట ఒక ప్లేస్ నుంచి అమాంతంగా అదృశ్యంగా ఎత్తబడి మరొక ప్లేస్లో ప్రత్యక్షం కావటం. దేవుడే ఈ కార్యక్రమాన్ని చేశాడు. దేవుని ఆత్మ వచ్చి ఏలియాని ఎత్తుకొని వెళ్ళిపోవటం. ఉన్న పాటను అక్కడే అప్పటికి మాట్లాడుతూ ఉంటాడు, టక్కన మాయమైపోతాడు మనిషి. ఎత్తబడటం రేపు రేపు ర్యాప్చర్లో ఏసై రెండవ రాకడలో ఎత్తబడినట్టుగా అట్లా ఎత్తబడతాడు, మాయమైపోతాడు, మళ్ళీ ఎక్కడో ప్రత్యక్షం అవుతాడు. ఇలాంటి వరం ఏలియాకున్నది. అందుకే ఏలియా ఆకాశమునకు ఎక్కిపోయాడు అని అంటే అర్థం ఏంటి? ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు, ఇంకా చచ్చిపోయాడని కాదు. ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయి మరొక ప్లేస్కి వెళ్ళాడు, ఇంకెక్కడో స్థలంలోకి వెళ్ళాడు, మొత్తానికి భూమి మీదే ఉన్నాడు ఆయన అని ఆయన చెప్పిన వాదన. దీనికి ఆధారం ఏమన్నా అంటే దాన్ని కూడా చూపించాడు ఆయన. అదే రెండవ రాజుల గ్రంథంలో రెండవ అధ్యాయంలో మరి ఏలియా మరి పరలోకానికి అంటే ఆకాశమునకు ఎత్తబడిన తర్వాత ఏలీషా తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యుల ప్రవక్తలు ఏలీషాని కలిసి మాట్లాడే సందర్భాన్ని ఒకసారి మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయము చూడండి, పదహారవ వచనంలో అతనితో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద యాభై మంది బలము గల వారున్నారు, మా మీద దయ ఉంచి నీ గురువును వెతుకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతన్ని ఎత్తి ఒక పర్వతం మీదనైనను లోయందైనను వేసి ఉండునేమో అని మనవి చేయగా అతడు ఎవనిని పంపవద్దని పంపవద్దనెను. దాని తర్వాత వాళ్ళు బతిమలాడారు, పంపాడనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ ప్రవక్తల శిష్యులు ఏమని ప్రశ్నిస్తున్నారు, ఏమని అడుగుతున్నారు ఎలీషాని అంటే, మీ గురువు గారిని యెహోవా ఆత్మ ఎత్తుకుని పోయి పర్వతం మీదనో లోయలోనో ఎక్కడైనా పడేసి ఉంటుంది, అక్కడ దింపి ఉంటుంది, ఒకవేళ ఎక్కడైనా దొరుకుతాడేమో మేము వెళ్ళి వెతుకుతాము, మా మధ్య మా మధ్యలో యాభై మంది మంచి బలం గల వాళ్ళు ఉన్నారు, మేము వెళ్ళి వెతుకుతాము అని వచ్చారు. అంటే అసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది వాళ్లకు? అసలు ఎక్కడో ఉండటం ఏంటి అంటే అంతకుముందు ఇలాంటి సందర్భాలు జరిగి ఉంటాయి, ఆ విషయం వాళ్ళకు తెలుసు. ఇది మామూలే అనుకొని అక్కడ ఎక్కడో పడేసి ఉంటది, ఆత్మ ఎత్తుకుని వెళ్ళిపోయి ఇంకెక్కడో ఉండి దించేసి ఉంటది, మేము వెళ్ళి ఎతుకుతామంటున్నారు అని అంటే, ఒకవేళ అలా అంతకుముందు ఎప్పుడు జరిగి ఉండకపోతే అక్కడ ఎలీషా ఏం చెప్పాలి? అదేంటి మీరు బుర్ర తక్కువగా మాట్లాడుతున్నారు, ఎక్కడో తీసుకెళ్లి దించడం ఏంటి, అట్లా ఎట్లయినా అసలు సాధ్యం అవుతుందా, ఎప్పుడైనా జరిగిందా అట్లాగా? దేవుడు ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయాడని చెప్పాలి కదా. వెళ్ళొద్దు అంటున్నాడు, మేము వాళ్ళు బతినారు, లేదు లేదు మేము వెళ్తామంటే సరే వెళ్ళండి అన్నాడు. అంటే ఇలాంటి సంఘటన ముందు జరిగింది. ఇంకొక ఆధారం కూడా దీనికి జోడించి ఆయన ఏం చెప్పారంటే, ఇంకొక ఆధారం కూడా దీనికి మనం చూద్దాం. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో, మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం నేపథ్యం అందరికీ తెలిసిందే కదా. బాగా కరువుగా ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ఆహాబు రాజు అతని గృహ నిర్వాహకుడైనటువంటి ఓబద్యా వీళ్ళిద్దరూ మరి గడ్డి కోసం మేత కోసం బయలుదేరి వెళ్తారు, మనకందరికీ తెలుసు. అలా చెరొక మార్గాన వెళ్ళినటువంటి సందర్భంలో ఈ ఓబద్యాకి గృహ నిర్వాహకుడికి, మరి ఆహాబు యొక్క గృహ నిర్వాహకుడైన ఓబద్యాకి ఏలియా ఎదురవుతాడు అనమాట. ఎదురయ్యే సందర్భంలో ఒక చిన్న సంఘటన చోటు చేసుకుంటుంది. వాళ్ళిద్దరి సంభాషణ ఒకసారి మనం విందాం. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, నీవు నీ ఏలిన వాని చెంతకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పుమని నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నావే. ఓబద్యా మాట్లాడుతున్నాడు ఏలియా ఏలియాతో. ఏలియా ఏమన్నాడంటే, ఇదిగో నేను ఎక్కడున్నాను అని వెళ్ళి మీకు మీ యజమానికి చెప్పు అని చెప్పాడు అనమాట. అప్పుడు ఇతను చెప్తున్నాడు అనమాట, ఏలిన వాని చెంతకు పోయి ఏలియా ఇచ్చట ఉన్నాడని చెప్పమని నాకు ఆజ్ఞ ఇచ్చున్నావే. అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచిపోవును. అప్పుడు నేను పోయి ఆహాబునకు వర్తమానము తెలియజెప్పిన తర్వాత నీవు అతన్ని నీవు అతనికి కనబడని ఎడల అతను నన్ను చంపివేయును. చూసారా ఏమంటున్నాడు ఇక్కడ? నువ్వు బాగానే ఉందయ్యా, నువ్వు చెప్తున్నావు ఏలియా ఇక్కడ ఉన్నాడు, వెళ్ళి చెప్పమంటున్నావు, నేను వెళ్ళి చెప్తాను, వచ్చిన తర్వాత అతను తీసుకురామని చెప్తే ఇక్కడ వెళ్తే నువ్వు ఉండవు. ఎందుకు ఉండవు? ఎందుకు ఉండడో చెప్తున్నాడు ఆయన. ఎందుకు ఉండడంట ఆ మాట చూడండి. అప్పుడు నే అయితే నేను నీ యొద్ద నుండి పోవు క్షణమందే యెహోవా ఆత్మ నాకు తెలియని స్థలమునకు నిన్ను కొంచుపోవును. చూసారా, నాకు తెలియని స్థలానికి నిన్ను యెహోవా ఆత్మ చేతుకొని వెళ్ళిపోద్ది. అంటే ఈ వరము ఆయనకున్నదని అందరికీ తెలిసినట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఓబద్యా కూడా తెలుసు ఆ విషయం, అక్కడ ప్రవక్తల శిష్యులకు కూడా తెలుసు ఆ విషయం. ఏమని? యెహోవా ఆత్మ వచ్చి అవసరమైనప్పుడల్లా ఏలియాని ఎత్తుకొని వెళ్ళిపోయి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో దించటం అనేది అంతకుముందు జరుగుతూ ఉంది. అయితే దీన్ని బేస్ చేసుకొని ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, కిరణ్ కుమార్ గారు దీన్ని బేస్ చేసుకుని ఏం చెప్తున్నారు అంటే, ఏలియా అలా ఆకాశమునకు ఎత్తబడి మరి ఒక చోట దించబడ్డాడు, అంతేగాని పరలోకానికి ఆయన ఆరోహణమై వెళ్ళలేదు. అసలు అక్కడ ఆకాశమునకు ఉంది కానీ పరలోకానికి కాదు అనేది ఆయన వాదన. దీన్ని నిరూపించడానికి ఏలియా భూమి మీద బ్రతికే ఉన్నాడు అంటానికి ఆయన చూపించే మరొక తిరుగులేని ఆధారం ఆయన మాటల్లో ఏంటనంటే, చూడండి ఒకసారి అది కూడా మనం చూద్దాం. చూడండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం గమనిస్తే ఇక్కడ ఏలియా ప్రవక్త యెహోరాముకి ఒక ఉత్తరాన్ని వ్రాస్తాడనమాట. ఏలియా ప్రవక్త యెహోరాముకి ఉత్తరం రాస్తాడు. ఏంటి ఆ ఉత్తరం అని అంటే, నీ ప్రవర్తన బాగలేదు, నీవు నీ సహోదరులను చంపేశావు, విగ్రహారాధన చేస్తున్నావు, దేవునికి విరుద్ధంగా పాపం చేస్తున్నావు, నీ తండ్రి మార్గంలో కానీ వాళ్ళ తండ్రి మార్గంలో కానీ ఆసా మార్గంలో కానీ యెహోషాపాతు మార్గంలో కానీ నువ్వు నడవలేదు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, పాపం చేస్తున్నావు అని ఒక ఉత్తరాన్ని ఏలియా ప్రవక్త యెహోరాముకి, అంటే యెహోషాపాతు కుమారుడని యెహోరాముకి ఉత్తరాన్ని రాస్తాడనమాట. ఇప్పుడు ఇది ఇది కిరణ్ కుమార్ గారు దీన్ని పట్టుకొని ఏమంటున్నారంటే, అసలు ఏలియా చనిపోయింది యెహోషాపాతు కాలంలో అయితే, యెహోషాపాతు తర్వాత రాజైనటువంటి యెహోరాము అతనికి ఉత్తరం ఎలా రాస్తాడు?
ఇప్పుడు వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తున్నాడు ఆయన. ఆయన మనల్ని ప్రశ్నించేది ఏంటంటే, ఏలీయా పరలోకానికి వెళ్ళిపోయాడు, ఎత్తబడ్డాడు అని మీరు అంటున్నారు కదా, మరి పరలోకానికి ఎత్తబడితే భూమి మీద ఉండకూడదు కదా. మరి యెహోషాపాతు కాలంలో ఆయన పరలోకానికి ఎత్తబడితే, యెహోషాపాతు తర్వాత అతని కుమారుడిని యెహోరాము పరిపాలిస్తున్నప్పుడు నీ పరిపాలన బాగలేదని, నువ్వు మరి చాలా చెడ్డ మార్గంలో నడుస్తున్నావని ఏలియా అతనికి ఎలా ఉత్తరం రాస్తాడు? ఏలియా లేడు కదా మీరు చెప్పేదాని ప్రకారం. మరి ఈ లెటర్ రాశాడంటే ఏలియా ఉండాలి కదా. యెహోరాము కాలంలో ఏలియా ఉంటేనే కదా ఈ ఉత్తరం రాసేది. కాబట్టి ఏలియా భూమి మీద ఇంకా బ్రతికే ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడంటే యెహోవా ఆత్మ అతన్ని ఎత్తుకొని మరొక ప్లేస్ లో పెట్టింది, అంతే తప్ప ఆయన పరలోకానికి వెళ్ళలేదు. పరలోకానికి వెళ్ళిపోతే అక్కడ పరలోకం నుంచి ఏమైనా టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ చేశాడా అని అంటున్నాడు ఆయన. భూమి మీదే ఉండి మరొక చోట ఉన్నాడు కాబట్టి ఇదిగో యెరోబాముకు ఉత్తరం రాయాల్సినటువంటి పాసిబిలిటీ ఉంది. లేకపోతే ఈ ఉత్తరం ఎలా రాస్తాడు? పరలోకానికి ఎక్కిపోయిన వ్యక్తి ఈ ఉత్తరం ఎట్లా రాస్తాడు అనేది ఆయన గారి ప్రశ్న. ఇదండి ఆయన వాదన. ఇప్పుడు వింటున్న మీకు ఎలా ఉందో జాగ్రత్తగా ఆలోచించండి. కరెక్టే అన్నట్టుగా ఉంది కదా అంతా కూడా. అందుకే బైబిల్ గ్రంథంలో ఇలాంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలని అంటే ఇది హై లెవెల్ టీచింగ్. యాక్చువల్గా ఎవరు పడితే వాళ్ళకి ఇది అర్థం కాదు. ఇది అర్థం కావాలంటే బైబిల్ గ్రంథంతో బాగా పరిచయం ఉండాలి. బైబిల్లో ఉన్న స్టోరీస్ అన్ని తెలిసి ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని నిరంతరం పఠించేవారై ఉండాలి. బైబిల్లో ఉన్న స్టోరీలు ఆ విషయాలన్నిటి మీద లైట్గా అయినా సరే అవగాహన ఉండాలి. అలా ఉంటేనే ఇలాంటి విషయాలు మనకు అర్థమవుతాయి. లేకపోతే సామాన్యులకు ఇవి అర్థమయ్యే పరిస్థితి లేదు. అయితే ఇక మన వాదన ఏంటి, అసలు బైబిల్ ఏం చెప్తుందో వెళ్దాం. ఇది ఇంతవరకు ఆ దైవజనుడు చెప్పినటువంటి వివరణ. దీన్ని బట్టి ఆయన కన్ఫర్మ్ చేశాడు ఏంటంటే ఏలియా పరలోకానికి ఆరోహణమై వెళ్ళలేదు. ఇంకొక సందర్భంలో ఇంకొక మెసేజ్లో ఆయన హనోకు గురించి కూడా చెప్పారనుకోండి, అసలు ఏ మనిషి కూడా వెళ్ళలేదు అంటున్నాడు ఆయన. దానికి ఆయన చెప్పేటువంటి రుజువులు ఇవి. ముందు ఆయన ఏం చెప్పాడు అని అంటే, మొదటి రెండవ రాజుల గ్రంథం రెండు పదకొండులో రెండు ఒకటిలో ఏలియా ఆకాశమునకు ఆరోహణమాయను అని అక్కడ ఉంది అని చెప్తున్నాడు ఆయన. అయితే ఆకాశము వేరు పరలోకం వేరు కదా అంటున్నాడు. కానీ ఆకాశము పరలోకము రెండు ఒకే సందర్భాన్ని సూచించే విధంగా బైబిల్ గ్రంథంలో చాలా సార్లు వ్రాయబడ్డాయి. భౌతికంగా ఆ రెండు స్థలాలు వేరైనా బైబిల్ గ్రంథం వివరించేటప్పుడు పరలోకాన్ని కూడా అనేక సందర్భాల్లో ఆకాశము అని వివరించింది. ఈ విషయాన్ని మనం మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. అందుకే ఆదికాండ మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా ఆదికాండ మొదటి అధ్యాయం మొదటి వచనంలో కూడా ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అన్న దగ్గర in the beginning God created heavens and earth అనే మాట కూడా ఉంది. హెవెన్స్ ఆకాశములు అనే పదానికి అక్కడ హెవెన్ అనే ఉంది, స్కై అని లేదు. సో పరలోకాన్ని ఆకాశము అని పిలవటం కూడా బైబిల్ సాంప్రదాయం అనే విషయాన్ని మనం మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. అసలు అక్కడ దాకా ఎందుకు, ఇక్కడే ఆయన చూపించినటువంటి లేఖన భాగంలోనే రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయంలోనే చూడండి, రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయంలో చూపాడు కదా. మొదటి అధ్యాయంలో చూస్తే మనకు అహజ్యా, ఇజ్రాయేలుకు అహజ్యా రాజుగా ఉన్నప్పుడు అతను కిటికీలోంచి కింద పడి రోగి అయిన తర్వాత మరి తాను బాగుపడతానో లేదో అని బయల్జెబూబు, ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు వద్దకు విచారించి రండి అని కొంతమంది దూతను పంపినప్పుడు వారికి ఏలియా ఎదురై వాళ్ళని తిరిగి పంపించేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో మరి రాజు తెలుసుకొని ఒక యాభై మందికి అధిపతిని, ఆ యాభై మందిని వెళ్ళి మరి ఏలియాని పిలుచుకొని రమ్మని మూడు సందర్భ మూడు సార్లు యాభై మందిని యాభై మందికి అధిపతి అయిన వాడిని పంపిస్తారు. తెలుసు కదా, పంచదశాధి పంచదశాధిపతి అంటారనమాట.
వాళ్ళని పంపించినప్పుడు ఏలియా ఏమో కొండ మీద నివాసం చేస్తూ ఉన్నప్పుడు జరిగిన సంఘటన, ఆ సందర్భాన్ని మనం ఒకసారి చూద్దాం. మొదటి రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయము చూడండి దయచేసి పదవ వచనంలో, అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి నిన్ను నీ యాభై మందిని దహించును గాక అని చెప్పింది. ఏలియా ఏం చెప్పాడు తెలుసా? దైవజనుడు దిగిరమ్ము, రాజుగారు రమ్మంటున్నారని ఆ పంచదశాధిపతి మాట్లాడినప్పుడు ఏలియా ఏమన్నాడు తెలుసా? నేను దైవజనుడు అయితే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి మిమ్మల్ని కాల్చేస్తున్నాడు. పరలోకం నుంచి అగ్ని దిగి రావాలన్నాడా, ఆకాశం నుంచి అన్నాడా? ఆకాశం నుంచి అని ఉంది కదా ఇక్కడ. చూద్దాం, ఇంకా ముందుకెళ్దాం. పదకొండవ వచనం కూడా చూస్తే అక్కడ కూడా అంటున్నాడు, పదకొండవ వచనంలో పన్నెండవ వచనంలో ఏలియా, నేను దైవజనుడైతే అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చి నిన్ను నీ యాభై మంది దహించుగాక అన్నాడు. ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని యాభై మందిని దహించి వేసెను. ఇక్కడ కూడా చూడు ఏముందో. ఈ మూడు సందర్భాల్లో చూస్తే ఆకాశం నుంచి, ఆకాశం నుంచి అంటే దేవుని యొద్ద నుండి. మరి దేవుని సింహాసనం ఎక్కడుంది? పరలోకంలో కదా. అంటే పరలోకంలో ఉన్న దేవుని సింహాసనం నుంచి అగ్ని దిగి వచ్చిందా, మధ్యలో ఉన్న ఆకాశం నుంచి దిగి వచ్చిందా అంటే పరలోకం నుంచి, దేవుని సన్నిధి నుంచే అగ్ని దిగి వచ్చింది. కానీ బైబిల్ గ్రంథం దాన్ని ఏమని సంబోధిస్తూ ఉందనంటే ఆకాశం నుండి, అంటే ఆకాశం నుండి అన్న పరలోకం నుండి అన్న ఒకటే అన్న విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగే మరొక చోట ఇంకో మాట కూడా మనం చూద్దాం. కీర్తన గ్రంథము రెండవ కీర్తన మూడు నాలుగు వచనాలు చదివితే, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు. ఎక్కడ ఆసీనుడై ఉన్నాడు? ఆకాశమందు. నిజానికి దేవుడు ఆసీనుడై ఉన్న ఆ సింహాసనం, ఆ స్థలం ఎక్కడ? పరలోకం. కానీ ఎక్కడ సింహాసనం అయి ఉన్నాడని రాయబడింది? ఆకాశమందు ఆసీనుడైన వాడు. అంటే ఆకాశం అన్న పరలోకం అన్న ఒకటే అనే విషయాన్ని మొట్టమొదటిగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ కిరణ్ కుమార్ గారు ఏమంటున్నారు అని అంటే, ఏలియా ఆకాశమునకు ఎత్తబడింది ఉంది కానీ పరలోకమును కాదంటున్నారు కదా, అది తప్పు అనమాట. పరలోకమునన్నా ఆకాశమున్నా ఒకటే అన్న విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి ఆ దైవజనుడు కిరణ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఏలియాకు నిజంగానే మరి ఒక చోట నుంచి ఎత్తబడి కొనిపోబడి మరొక చోట దించబడే వరము ఉన్నది. చాలా సందర్భాల్లో ఆయన విషయంలో అది జరిగింది, ఇది వాస్తవం. ఆయన చెప్పిన వాటిలో ఇది సత్యమే, దీన్ని ఎవరు కాదంటానికి వీల్లేదన్నమాట. చాలా మంది ఇప్పుడు వింటున్న వారిలో కూడా చాలా మందికి ఈ విషయం తెలియ తెలిసి ఉండకపోవచ్చు. ఏలియాకు ఉన్నటువంటి అనేక అద్భుతమైనటువంటి పవర్స్ లో ఇదొక పవర్ అన్నమాట. ఏంటంటే ఒక చోట ఉన్న వ్యక్తి సడన్ గా మాయమైపోయి వేరొక చోట ప్రత్యక్షం అవటం, దేవుని ఆత్మే అతను అలా ఎత్తుకొని పోవటం, ఇది ఏలియా విషయంలో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతం అనమాట. ఆయనకు ఆ వరం ఉంది. ఆ పాస్టర్ గారు, ఆ దైవజనుడు చెప్పింది ఈ విషయం మటుకు మాత్రం వాస్తవమే. కానీ ఈ ఇది ఎలాగూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన అసలు పరలోకానికి ఎక్కిపోలేదు, అక్కడ కూడా ఇదే జరిగింది అనేది ఆయన కొంచెం తప్పుడు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అక్కడ ఆయన నిజంగా రాంగ్ ట్రాక్ లో వెళ్ళిపోవడానికి అదే దోహదపడింది ఆయనకి. ఎప్పుడు అలా జరిగింది కదా, ఈ విషయంలో కూడా అలా జరిగిందని ఆయన అనుకోవటం వల్ల అక్కడ మిస్టేక్ చేయడం జరిగింది. నిజానికి మరి ఏలియాకి ఆ శక్తి, ఆ పవర్ ఉంది. మనం ఇందాక కూడా చూసాం, అక్కడ ఓబద్యా కూడా అదే విషయం చెప్పాడు. ఇక్కడ శిష్యుల ఇక్కడ ప్రవక్తల ఇక్కడ ప్రవక్తల శిష్యులు కూడా అదే చెప్తున్నారు. ఇలాంటి వరం ఉంది. ఇలాంటి వరం పాత నిబంధనలో ఏలియాకే కాదు, క్రొత్త నిబంధనలో కూడా ఒక వ్యక్తికి ఆ వరం ఉంది. ఒకసారి మనం అది కూడా చూద్దాం. అపోస్తల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలు, చివరి రెండు వచనాలు. అపోస్తల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై వచనాలు చూస్తే ఇక్కడ మనకందరికీ తెలుసు నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంటే, ఒక నపుంసకుడు కందాకే రాణి కింద మరి ఫినాన్షియల్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఒక నపుంసకుడు మరి యెరూషలేముకు వచ్చి ఆరాధించుకొని తన రథం ఎక్కి తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు అతన్ని ఎదుర్కోవటానికి దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడినటువంటి ఫిలిప్పు పరిగెత్తుకొని వెళ్ళి అతనికి సువార్త చెప్పి అతనికి బాప్తిసం ఇవ్వటం మనకందరికీ తెలుసు. ఆ సందర్భంలో అక్కడ ఒక మాట వ్రాయబడింది చూడండి, ముప్పై తొమ్మిదవ వచనంలో, వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. చూసారు ఈ మాట? ప్రభువు ఆత్మ ఫిలిప్పును ఏం చేసింది? కొనిపోయింది. అంటే ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఈ కొనిపోయెను, కొనిపోబడెను అనే మాట చాలా స్పెషల్ గా ఉంది ఇక్కడ, గమనించండి. ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అతడు ఫిలిప్పును మరి ఎన్నడూను చూడలేదు. అయితే ఫిలిప్పు అజోతులో కనబడెను. చూసారా ఎక్కడ కనబడ్డాడు? అజోతులో కనబడను. అజోతులో కనబడెను అనే మాట స్పెషల్ గా రాస్తున్నారు ఇక్కడ చూడండి పరిశుద్ధాత్మ దేవుడు. అక్కడ బాప్తిసం తీసుకున్న దగ్గర ఏం జరిగింది? ఫిలిప్పును ఆత్మ కొనిపోయాను. కొనిపోయిన తర్వాత సడన్ గా ఎక్కడ కనబడ్డాడు? అజోతులో కనబడ్డాడు. చూసారా? అక్కడ ఎత్తబడటం, అక్కడ కొనిపోబడటం, ఇక్కడ అజోతు అజోతులో కనబడటం. కనబడెను అనే మాట ఎందుకు వాడుతున్నా అంటే అక్కడ నుంచి ఎత్తి ఆత్మ ఇక్కడికి తీసుకొచ్చింది. సో ఫిలిప్పు విషయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యాన్ని చేసినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారి విషయంలో కూడా అలాంటిది జరిగింది. ఒకసారి మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని చూస్తే, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. చూసారు, ఇక్కడ కూడా అదే మాట, కొనిపోబడెను. ఆత్మ వలన అరణ్యానికి కొనిపోబడెను అంటే పరిశుద్ధాత్మ యేసు ప్రభు వారిని అరణ్యానికి కొనిపోయింది. ఇక్కడ మాయమైపోయి అక్కడ ప్రత్యక్షం అవుతుంది. ఇది మీకు విచిత్రంగా అనిపిస్తుంది కదా, బైబిల్ గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి మాటలు ఇవి. ఏలియా విషయంలో పదే పదే అదే జరిగింది. రేపు ఇదే సార్వత్రిక సంఘం మొత్తానికి పరిశుద్ధులకు యేసయ్య రాకడలో ఈ ఎత్తబడే కార్యక్రమం జరగబోతుంది. ఇద్దరు తిరుగులు విసురుతుంటే ఒకరు ఎత్తబడటం, మంచం మీద ఇద్దరు పడుకుని ఉంటే ఒకరు ఎత్తబడటం, పొలంలో ఇద్దరు పనిచేస్తూ ఉంటే ఒకరు ఎత్తబడటం, సడన్ గా ఉన్నట్టుండి మాయమైపోయే ఈ ప్రక్రియ మరి అంత్యకాలంలో యేసయ్య రాకడలో జరగబోతుంది. ముందు జరిగినదే మరలా జరుగును, మునుపు జరిగినదే మరలా జరుగును. ఇవి ఆశ్చర్యం కాదు, కొత్త సంగతులు ఏం కావు. ఈ విషయంలో మరి ఇది ఇది జరుగుతుంది, ఇది అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ కిరణ్ కుమార్ గారు ఏం చెప్తున్నారు అని అంటే, అదే మరలా జరిగింది తప్ప ఆయన పరలోకానికి వెళ్ళలేదు అని ఆయన యొక్క వాదన అన్నమాట. అయితే అది ముమ్మాటికి నిజం కాదు. ఎందుకనంటే ఏలియా అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి అలాగా కొనిపోబడిన సందర్భాలు ఉన్నా, ఈ రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయంలో ఏలీషా ఏలియా రెండు ఇద్దరు కలిసి వెళ్తున్నప్పుడు జరిగింది మాత్రం అది మరొక ప్లేస్కి కొనిపోబడటం కాదు, ఏకంగా పరలోకానికే కొనిపోబడటం. మీరు ఎలా చెప్తారండి ఎలాగా అని నన్ను అడగవచ్చు. ఎలా చెప్తారు అని అంటే చూడండి జాగ్రత్తగా, అసలు ప్రవక్తల శిష్యులు చెప్పే మాటను జాగ్రత్తగా ఆలోచిస్తే మనకు అర్థమైపోద్ది.
చూడండి, రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయంలోనే మూడవ వచనం చూడండి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని అడిగారు. ప్రవక్తల శిష్యులు ఎలీషాని ఏమని అడుగుతున్నారు? నేడు అంటే ఈ రోజే. అంటే వీళ్ళకు మరి ప్రవక్తల శిష్యులు అంటే ప్రవక్తలు కదా, వాళ్ళకి భవిష్యత్ జ్ఞానం తెలుసు కదా, దేవుడు తెలియజేస్తారు కదా, వాళ్ళనే కదా మన ప్రవక్తలు అనేది. వీళ్ళు ఏం చెప్తున్నారు? నేడు ఈ రోజు స్పెషల్ డే ఏంటో తెలుసా? ఒక ప్లేస్ నుంచి ఇంకో, ఇంతకాలం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మీ గురువు గారిని దేవుడు ఎత్తుకుని పోయాడు, కానీ ఈ రోజు అలా కాదు. ఈ రోజు స్పెషల్ డే ఏంటో తెలుసా? ఏకంగా పరలోకానికే ఎత్తుకుని వెళ్ళిపోబోతున్నాడు, ఈ సంఘటన జరగబోతుంది, ఆత్మ మాకు తెలియజేసింది అని క్లియర్ గా వాళ్ళు ఆకాశంలో కానీ పదం వాడలేదు. ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా క్లియర్ గా ఇక్కడే, నీ గురువును పరమునకు తీసుకొని పోవును నీవు ఎరుగుదువా అని ఎలీషా అన్నాడు. అతడు నేను ఎరుగుదును, మీరు ఊరుకుండండి అన్నాడు. అంటే ఆయనకు కూడా తెలుసు, ఎందుకంటే ఆయన కూడా ప్రవక్త కదా మరి ఎలీషా. ప్రవక్తలకి ఈ విషయం తెలుసు. ఈ రోజు స్పెషల్ డే, దేవుడు మీ గురువు గారిని ఆకాశానికి కాదు, మరొక ప్లేస్కి కాదు, ఏకంగా పరమునకే తీసుకుని పోతాడు అని చెప్తున్నారు అనమాట. ఐదవ వచనం చూస్తే యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు వచ్చారు. ఇందా బేతేలు, ఇప్పుడు యెరికో. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు ఎరుగుదువా అని అడిగారు. మళ్ళా అక్కడున్న ప్రవక్తల శిష్యులు కూడా పరమునకు అనే పదాన్ని జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ సందేశం ఇచ్చినటువంటి ఆ దైవజనులకు నేను విషయం చెప్పే విషయం ఏంటంటే, క్లియర్ గా ప్రవక్తల శిష్యులే చెప్తున్నారు మీ గురువు గారిని పరమునకు తీసుకొని పోతున్నాడు అని. కాబట్టి సుడిగాలిలో ఆకాశమునకు ఆరోహణం అయ్యాడు అని అంటే ఎక్కడికనమాట? పరలోకానికి. అది ప్రవక్తలకు ముందు తెలిసింది. అయితే ఈ విషయం తెలిసినా కూడా కొంతమంది ఏం చేశారు అని అంటే, వాళ్ళకు కూడా కన్ఫ్యూజన్ వచ్చి నిజా నిజంగా పరలోకానికి తీసుకుని వెళ్ళిపోయాడా, లేకపోతే అంతకుముందులాగే మరొక ప్లేస్ లో ఎక్కడైనా పర్వతం మీద లోయలోనో పెట్టేసి ఉన్నాడేమో, మేము వెతికి వస్తాము అని ఎలీషాని తర్వాత వాళ్ళు బ్రతిమలాడుకుని వెళ్ళారనమాట. ఇది అసలు సంగతి. ఎలీషా ఒకడే ఉన్నాడు కదా, కాబట్టి ఇతని మీద ఆ రెండు పాళ్ళ ఆత్మ రావాలి అని అంటే నేను నీకు కనబడితే నీకు అది వచ్చినట్టే అని ఏలియా ఒక గుర్తు చెప్పాడు. కాబట్టి ఇతని మీద ఆత్మ రావడం కోసం వీళ్ళు ఏం చేశారు, నీకు కనబడలేదు కదా ఏలియా, ఒకవేళ ఎక్కడైనా అంత ముందులాగే వేరే ప్లేస్లో ఏమైనా పెట్టేసిందేమో ఆత్మ, మేము వెళ్ళి ఎతుకుతాము, దొరికితే నీకు చెప్తామని వెళ్ళారనమాట. ఇది సంగతి. వాళ్ళు కూడా నిజంగా పరలోకానికి వెళ్ళాడా లేకపోతే ఎక్కడైనా ఉన్నాడా వెతుకుతామని వెళ్ళారు. కానీ ఆనాడు వెళ్ళింది ఖచ్చితంగా పరలోకానికి. అందుకే ఇంకెక్కడా ఏలియా కనబడలేదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉంది, మరి ఏలియా పరలోకానికి వెళ్ళిపోతే యెహోరాముకి ఈ ఉత్తరం ఎలా రాశాడు? మరి పరలోకానికి వెళ్ళిపోయింది అంటున్నారు కదా మీరు, మరి మీరు అన్నట్టుగానే ఏలియా పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోతే మరి యెహోరాముకి, యెహోషాపాతు కుమారుడైన యెహోరాముకి ఈ లెటర్ ఎలా రాయగలిగాడు అనేది ప్రశ్న. నిజానికి ఈ లెటర్ గురించి చాలా వివాదం ఉంది, నిజంగా చాలా డిస్ప్యూట్ ఉంది. గూగులింగ్ చేస్తే మీరు చాలా కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి. దీన్ని చాలా మంది స్కాలర్స్ మరి చాలా చాలా రకాలుగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు గూగులింగ్ చేస్తే మీకు ఎన్నో విషయాలు బయటకు వస్తాయి. అందులో కొంతమంది స్కాలర్స్ ఏమన్నారంటే, ఏలియాకి భవిష్యత్ జ్ఞానం చెప్పే పవర్ ఉంది కదా, ఆయన ప్రవక్త కదా, ఆయన దీర్ఘదర్శి కదా, ఆయన ముందు జరగబోయే వాటిని ఎన్నో చెప్పాడు కదా. హజాయేలు విషయంలో కూడా అదే చెప్పాడు. ఇప్పుడు బెన్హదదు, సిరియా రాజైన బెన్హదదు రోగి అయినప్పుడు ఆ రోగం నుంచి నేను స్వస్థత పొందుతానా లేదా అనేది కనుక్కొని రావటం కోసం మరి ఒక అధిపతిని హజాయేలుని మరి ఏలియా దగ్గరికి పంపించినప్పుడు మీ మీ యజమాని బాగుపడతాడు కానీ అని చెప్పి హజాయేలును చూసి కన్నీరు కార్చి ఏడ్చినప్పుడు, ఏంటి దైవజనుడా నన్ను చూసి ఏడుస్తున్నావు అంటే నీ భవిష్యత్తు నాకు కనిపిస్తా ఉంది. ఆ తర్వాత బెన్హదదు మరణిస్తాడు, ప్రస్తుతం బాగుపడతాడు కానీ తర్వాత మరణిస్తాడు. అతను మరణించిన తర్వాత నువ్వు రాజు అవుతావు, నువ్వు రాజు అయి ఇశ్రాయేల్లో ఉన్నటువంటి పిల్లలను బండకేసి కొడతావు, ఆ గర్భిణీల కడుపులను చీల్చేస్తావు, నువ్వు చేయబోయే కార్యాలు చూస్తుంటే నా కన్నీరు ఆగట్లేదని చెప్తాడు అనమాట. కుక్కలాంటి వాడు నేను అలా చేస్తాను ప్రభు అని అతను అంటాడనమాట ఏలియాతో. అంటే అతను రాజు అవ్వక ముందే భవిష్యత్తులో ఆయన రాజు అయిన తర్వాత ఏం కార్యాలు చేస్తాడో కూడా ఏలియా చెప్పేస్తున్నాడు కదా ఇక్కడ. అంటే ఏలియాకి భవిష్యత్ జ్ఞానం తెలుసు కాబట్టి, ప్రవక్త కాబట్టి ఇలాంటివి ఎన్నో చెప్పాడు ఆయన. వర్షం పడిద్దని చెప్పాడు, పడదని చెప్పాడు, ఇంకెన్నో విషయాలు చెప్పాడు ఆయన. కాబట్టి యెహోరాము ఇంకా రాజు కాకముందే, అతని తండ్రి రాజుగా ఉన్నప్పుడే ఈ యెహోరాము రాజు అయితే ఎలాంటి పరిపాలన చేస్తాడు ఏంటో ముందే తెలుసు కాబట్టి అతను బ్రతికుండగానే ఉత్తరం రాసి వెళ్ళిపోయాడు. దాని తర్వాత కాలంలో ఆ ఉత్తరాన్ని అతనికి అందింది యెహోరాముకి, దాన్ని చదివాడు అనేది చాలా మంది స్కాలర్స్ చెప్పినటువంటి వివరణ. దీన్ని నమ్మటానికి చాలా శాతం ఆస్కారం ఉంది. ఎందుకంటే ఏలియా భవిష్యత్ జ్ఞాని కాబట్టి, భవిష్యత్తులో ఉన్న సంగతులు కూడా చెప్పగలిగిన కెపాసిటీ, పవర్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన రాజు కాకముందే ఆయన లెటర్ రాసి ఉండవచ్చు, దాన్ని మనం నమ్మొచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒక పాసిబిలిటీ ఉంది. ఇంకొక పాసిబిలిటీ ఏంటంటే యెహోషాపాతు కాలంలో మరి ఏలియా చనిపోయాడు అంటున్నారు కదా, కానీ ఏలియా చనిపోయింది యెహోషాపాతు కాలంలో కాదు, యెహోరాము కాలంలో. అంటే తన కుమారుడైన యెహోరాము పరిపాలిస్తూ ఉన్నప్పుడు. అంటే ఏలియా యెహోషాపాతు కాలంలో ఉన్నాడు, దాని తర్వాత అతని కుమారుడైనటువంటి యెహోరాము కాలంలో కూడా ఉన్నాడు. అలా ఉన్నాడు అంటానికి రుజువేంటి అని మీరు నన్ను అడగవచ్చు. బైబిల్ గ్రంథంలో ఈ ఈ మాట కూడా అక్కడే వ్రాయబడింది. ఒకసారి చూద్దాం మనం. చివరిగా మొదటి రాజుల గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే ఇక్కడ చూడండి, ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను. ఎవడితను అంటే అహజ్యా. అదే కిటికీలోంచి కింద పడి, ఇజ్రాయేలు రాజు కిటికీలోంచి కింద పడి రోగి అయి ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు వద్దకు దూతలను పంపి నేను బాగుపడతాను లేదని పంపించాడు కదా, అతని గురించి నువ్వు ఎక్కిన మంచం దిక్కుండా చచ్చిపోతావని ఏలియా ప్రవచనం చెప్పాడు అనమాట. ఆ ప్రవచనం ప్రకారం ఆ ఇశ్రాయేలు రాజైన అహజ్యా చనిపోయాడు అనమాట. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం అతడు చనిపోయెను. అతనికి కుమారుడు లేనందున యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో రెండవ సంవత్సరమందు, జాగ్రత్త చూడండి, ఈ అహజ్యా చనిపోయినప్పుడు ఎవరు పరిపాలిస్తున్నారు యూదా రాజ్యాన్ని? ఇప్పుడు ఈయన ఇశ్రాయేలు రాజు కదా, యూదా రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తున్నాడు అని అంటే యెహోషాపాతు కుమారుడైన యెహోరాము పరిపాలిస్తున్నాడు. అతను చనిపోయినప్పుడు యూదాకి యెహోరాము రాజుగా ఉన్నప్పుడు అతని ఏలుబడిలో రెండవ సంవత్సరం మందు యెహోరాము అతనికి మారుగా రాజాయెను. చూసారా, అంటే ఇజ్రాయిల్లో కూడా ఒక యెహోరాము ఉన్నాడు, ఇతను కూడా అహాబు కుమారుడే.
అహాబు తర్వాత అహజ్యా, అహజ్యా తర్వాత యెహోరాము. ఈ యెహోరాము రాజైనప్పుడు ఎప్పుడు రాజయ్యాడు ఇతను? అహజ్యా చనిపోయినప్పుడు. అహజ్యా ఎవరి కాలంలో చనిపోయాడు? ఏలియా చెప్తేనే కదా చనిపోయింది. ఏలియా చెప్పాడు కాబట్టి అహజ్యా చనిపోయాడు. అహజ్యా చనిపోతే యెహోరాము రాజయ్యాడు. అంటే అహజ్యా కొడుకు కాదు ఇతను, ఆహాబు కొడుకు. ఎందుకంటే అతను కొడుకు లేడని, కుమారుడు లేరని ఇక్కడ రాయబడింది కదా అహజ్యాకు. కాబట్టి యెహోరాము రాజయ్యాడు. అక్కడ యెహోరామే, ఇక్కడ యెహోరామే, ఇద్దరు యెహోరాములు. యూదా దేశానికి యెహోషాపాతు కుమారుడైన యెహోరాము పరిపాలిస్తున్నప్పుడు రెండవ సంవత్సరంలో ఇవి ఇక్కడ ఇజ్రాయేలు దేశానికి అహజ్యా తర్వాత యెహోరాము రాజయ్యను. ఏలియా చెప్పిన దాని ప్రకారం ఇది జరిగింది. చనిపోయిన తర్వాత రాజు అని ఇక్కడ క్లియర్గా ఉంది. అంటే ఏలియా ఉన్న కాలంలో మరి యెహోషాపాతు కుమారుడైన యెహోరాము కూడా రాజయ్యాడు అని ఇక్కడ తెలియజేస్తుంది లేఖనం. అయితే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఏలియా ప్రవక్త యెహోషాపాతు కాలంలో ఉన్నాడు, యెహోరాము కాలంలో కూడా ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ కొంతమంది స్కాలర్స్ ఈ క్రోనాలజికల్ ఆర్డర్ వెనక ముందు ఉంది అని చెప్పినా, ఒకవేళ యెహోషాపాతు కాలంలోనే ఆయన మరణించాడు అనేది మనం ఒకవేళ నమ్మినా, ఆయన పరమునకు కొనిపోబడ్డాడు అనేది మాత్రం వాస్తవం. ఆ లెటరు ముందే ప్రెడిక్ట్ చేసి రాశాడా లేకపోతే ఆయన కాలంలో రాశాడా అనే విషయాన్ని మనం పక్కన పెట్టినా, ఖచ్చితంగా ఏలియా ప్రవక్త పరలోకానికి ఆరోహణమైపోయాడు అంతే తప్ప మరి ఒక ప్లేస్కి ఆయన కొనిపోబడలేదు అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నమ్మి తీరాల్సిందే. ఆ లెటర్ని బట్టే, కేవలం లెటర్ రాశాడు అని అంటే ఆయన భూమి మీద ఉన్నాడు అనేది ఆయన పట్టుకున్నటువంటి పాయింట్ అనమాట. అయితే రాశాడు అంటానికి ఆయన బ్రతికుండాల్సిన అవసరమే లేదు, ఆయన భవిష్యత్ జ్ఞాని కూడా ముందే రాశాడు అని కొంతమంది స్కాలర్స్. అయితే బైబిల్లో ఇంకొక లేఖనాధారం మనకేముంది? యెహోషాపాతు కాలమే కాదు, తన కుమారుడిని యెహోరాము పరిపాలిస్తున్నటువంటి తొలి దినాలలో కూడా ఏలియా ఉన్నాడు అన్నట్టుగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఏది ఏమైనా ఆయన ఆరోహణమై వెళ్ళింది పరలోకానికే అనేది మాత్రం ఘంటాపథంగా మనం నమ్మాలి. సో విషయం మీకు అర్థమైందని భావిస్తున్నాను. మరి బైబిల్ విద్యార్థులు ప్రతిదినం బైబిల్ గ్రంథాన్ని బాగా పఠించే వాళ్ళు మీరు కూడా ఒకసారి దీని మీద రీసెర్చ్ చేయండి, దీన్ని పరిశోధన చేయండి, మదించండి, ధ్యానం చేయండి అంశం మీద. మీకేమైనా కొత్త విషయాలు, కొత్త ఆలోచనలు ఏమైనా తలెత్తినట్లయితే నాకు తెలియజేయాలనుకుంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనమందరం కలిసి ఇంకా అద్భుతమైనటువంటి ఆధారాలతో ఈ విషయాన్ని నమ్మే అవకాశం, విశ్వసించే అవకాశం మనకు అందరికీ కలుగుతుంది. దేవుడు ఈ మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.